హలో అండి, welcome back to our channel Sindhu Koti vlogs. So ఈరోజు సాటర్డే vlog చేస్తున్నామండి. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. చాలా రోజులు అయింది. ఈరోజు లెగడమే లేట్ అయిపోయిందండి, ఆల్మోస్ట్ సెవెన్ అయిపోయింది. నైటే మొత్తం క్లీనింగ్ అంతా చేసుకున్నాను. బయట వాకిట్లో ముగ్గు పెట్టడం అన్నీ కూడా క్లీన్ అయిపోయింది. నైట్ క్లీన్ చేసుకున్న గిన్నెలన్నీ మొత్తం అన్ని సర్దుకుంటున్నానండి. ఇక్కడ నాకైతే చాలా పని ఉంటుందండి. ఎప్పుడు ఊరెళ్ళి వచ్చినా సరే మొత్తం ఇల్లంతా క్లమ్జీ క్లమ్జీగా అయిపోతుంది. సో అందుకే ముందుగా నేను అన్నీ క్లీన్ చేసుకొని వెళ్ళిపోతాను. జనరల్గా నేను ఎక్కువ క్లీనింగ్ సాటర్డే పెట్టుకోనండి, వెడ్నెస్డే ఎక్కువ చేస్తుంటాను థర్స్డే కోసమని. కానీ నేను మొన్నే మా అత్త వాళ్ళ ఊరెళ్ళి వచ్చానండి. సో అంతా దేవుడి మూలంతా క్లీనింగ్ చేశారు కదా, ఆల్రెడీ షార్ట్లో అప్లోడ్ చేశాను. సో గిన్నెలన్నీ ఇక్కడ ఉన్నాయని చెప్పేసి క్లీనింగ్ చేస్తున్నాను. నేను నార్మల్గా ప్లేట్స్ ఎన్నైనా క్లీన్ చేస్తానండి, కాకపోతే ఈ దేవుడి సామాన్లకు వచ్చేటప్పటికైతే నాకు అసలు నచ్చదు. అంటే ఏంటో మరి గిన్నెలు క్లీన్ చేయడం ఇష్టంగా చేయలేకపోతాను. టైం టేకెన్ ఎక్కువైపోతుందండి నాకు ఈ గిన్నెలు ఎప్పుడు క్లీన్ చేసినా. మా దేవుడి మందిరం చిన్నదే కావచ్చు, కాకపోతే నేను సామాన్లు మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి. ఎప్పుడు మార్కెట్కి వెళ్ళినా లేదంటే డీమార్ట్కి వెళ్ళినా అక్కడ చూస్తే ఏదో ఒకటి కొంటూ ఉంటాను. ఎవ్రీ మార్నింగ్ చాలా బిజీగా ఉంటుందండి. నాకు అనిపిస్తుందండి, నాకు ఒక్క పిల్లడితోటే ఇంత అయిపోతుంది కదా, అంత బిజీగా అనిపిస్తుంది, ఇద్దరు పిల్లలతో ఎలా ఉంటున్నారని చెప్పేసి నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. వ్లాగ్స్ చూస్తూ ఉంటాను కదా. జనరల్గా లేడీస్ అందరికీ కూడా అది అలవాటు అయిపోతుంది పెళ్ళైతే. బట్ నాకు పెళ్ళికి ముందు నుంచి కూడా ఈ పనులన్నీ నాకు అలవాటేనండి. ఎందుకంటే నేను ఇంట్లో అన్ని పనులు చేసుకొని వెళ్ళేదాన్ని. క్లీనింగ్ కంప్లీట్ అయిపోయిన వెంటనే ఇక్కడ నేను టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నానండి. మా వారికి టైం అయిపోతుంది, మా బాబుని కూడా స్కూల్కి పంపించాలి కదా. నేను సేమియా ఉప్మా ఎక్కువ చేస్తూ ఉంటానండి, ఎందుకంటే మా బాబు ఇష్టంగా తింటూ ఉంటాడు. సాటర్డే కదా, కొంచెం దేవుడి ప్రసాదానికి అని చెప్పేసి నేను ఇక్కడ పాయసం చేస్తున్నాను. నేను యాక్చువల్గా సాటర్డే పెద్ద ఏం చేయనండి, ఎక్కువ థర్స్డే కోసం చేస్తూ ఉంటాను. బట్ ఇక్కడ ఆవు పాలు మా ఊరు నుంచి తీసుకొచ్చి ఉన్నాయని చెప్పి ఇక్కడ నేను చేస్తున్నానండి. కాకపోతే లాస్ట్లో ఏమైందంటే ఇక్కడ బెల్లం ప్రాబ్లమో లేదంటే నెయ్యి ప్రాబ్లమో తెలియదు, మొత్తం పాలంతా ఇరిగిపోయింది. అది నేను క్లిప్ నేను రికార్డ్ చేయలేదు. మనసంతా ఏదోలా అయిపోయిందండి అలాగా పాలు పాడేటప్పటికి. నేను ఇక్కడ రెడీ అయిపోతున్నానండి. చెప్పాను కదా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానని చెప్పేసి, చాలా రోజులైందండి. ఈ మధ్య చాలా బాగా హెయిర్ ఊడిపోతుందండి, అసలు అర్థం కావట్లేదు. మరి పొల్యూషన్ ప్రాబ్లమో వాటర్ ప్రాబ్లమో అర్థం కావట్లేదు. వైజాగ్ వచ్చినప్పటి నుంచి బాగా ఊడిపోతుంది. నాకు హెయిర్ స్టైల్స్ కూడా పెద్దగా రావండి, అసలు నార్మల్గా జడవేసుకుంటాను అంతే. నేను ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే చాలా సింపుల్గా వెళ్తానండి, పెద్ద హడావిడిగా ఏమి ఎప్పుడు వెళ్ళను. అంటే చాలామంది అంటే ఏదో పరాయి వాళ్ళ ఇంటికి వెళ్తున్నట్టు కొంచెం ఎక్కువ హడావిడిగా వెళ్తూ ఉంటారు కదా, శారీ అని నగలని అవి పెట్టుకొని వెళ్తూ ఉంటారు. నిజానికి నేను ఇప్పటికొచ్చి ఒక్కసారి కూడా అలా వెళ్ళలేదు, ఒక్కసారైనా వెళ్ళాలని చెప్పేసి అనుకుంటున్నాను. కానీ ఎప్పుడు కూడా హడావిడిగానే రెడీ అయ్యి వెళ్ళిపోతాను.
నేను ఇక్కడ ఐలైనర్ యూస్ చేస్తున్నానండి. కాటికి పెడితే అస్సలు నా మొహం చూడలేరు, అంత దారుణం అయిపోతుంది. ఇంటర్ నుంచి బాగా నాకు ఐలైనర్ అలవాటు అండి. ఎప్పుడు కూడా నేను ఐలైనర్ పెట్టుకుంటాను. నా కళ్ళు అప్పుడే బాగుంటాయి, లేదంటే బాగోవు అసలు. నేను ఇక్కడ వంట కంప్లీట్ చేసి స్టార్ట్ అవుతానండి. ఎందుకంటే మా వారు మా మరిది ఇంట్లోనే ఉంటారు కదా, మరి వాళ్ళకి లంచ్ ప్రిపేర్ చేసి వెళ్ళాలి. నేను బర్బాటి బాగా వాడిపోయండి. మ్యాక్సిమం నేను ఎప్పుడు ఊరు వెళ్ళినా అక్కడి నుంచి వెజిటేబుల్స్ అన్నీ తీసుకొస్తామండి. ఎందుకంటే అక్కడ ఫ్రెష్గా ఉంటాయి, తక్కువ కూడా వస్తాయి కదా. మా అత్తమ్మ ఎప్పుడు వెళ్ళినా సరే ఆల్రెడీ మార్కెట్ చేసి ఉంచుతుందండి, మేము వెళ్ళినప్పుడల్లా తీసుకొస్తామని చెప్పేసి. కర్రీ చేస్తున్నానండి. నేను మ్యాక్సిమం మసాలాస్ అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే మసాలా ఎక్కువ యూజ్ చేయను. వెజ్ కర్రీస్ అయితే అస్సలు మసాలా యూజ్ చేయనండి. నాన్ వెజ్ అయితే కొంచెం యూజ్ చేస్తాను, ఎందుకంటే బాగోదు కదా. బర్బాటి కర్రీ మా వారికి చాలా ఇష్టమండి. ఎందుకంటే నేను వాటర్ వేయకుండా అలా దగ్గరికి కర్రీ చేసేస్తాను. నేను వంటలు మ్యాక్సిమం అన్నీ చేస్తానండి. ఎందుకంటే చెప్పాను కదా, నేను పెళ్ళికి ముందే అంటే నాకు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూడా నాకు బాగా వంటలన్నీ నేర్చుకున్నాను. నాకు వంట కంప్లీట్ అయిపోయింది అంటే ఇప్పుడు మా బాబుని స్కూల్ నుంచి తీసుకొచ్చేయాలి. చూసారా వాడంతా హుషారుగా వచ్చేస్తున్నాడు. పద అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామంటే చాలా హుషారుగా వచ్చేస్తున్నాడు. మా నోష్ బాబుకి స్కూల్ నైన్ టు ట్వెల్వ్ ఉంటుందండి. నేను కూడా భోజనం చేస్తున్నాను, వాడికి బో పెట్టేశానండి. సో ఫాస్ట్ ఫాస్ట్ తినేస్తున్నాను, ఎందుకంటే టైం అయిపోయింది. మేము ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యేటప్పటికి వన్ అయిపోయిందండి. బాగా ఎండలున్నాయి అసలు. నేను ఫస్ట్ టైం అండి ఇలాగా మా హస్బెండ్ లేకుండా జర్నీ చేయడం. నాకు బస్సు అలవాటే, నాకు అది ఇది పడదని ఏం లేదు, అన్నీ బాగానే పడతాయి. మా అమ్మ చాలా హ్యాపీ ఫీల్ అయిపోయిందండి మేము వచ్చేటప్పటికి, ఎందుకంటే చాలా రోజులు అయ్యిందండి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి. మనకి కూడా ఇలాగా ఒంటరిగా జర్నీ చేస్తే మనకి ఒక ఐడియా అనేది వస్తుంది, పిల్లలతో మనం ఎలా జర్నీ చేయగలము, ఎలా ఉండగలము అని చెప్పేసి. మా అమ్మగారు సరిగ్గా నడవలేరండి, సరిగ్గా వంట కానీ పనులు కానీ చేసుకోలేరు. అది ఎందుకు ఏమైందని చెప్పేసి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంటికి రాగానే అమ్మ నాకు వాటర్ మెలన్ ఇచ్చిందండి. వాటర్ కన్నా ముందు వాటర్ మెలన్ ఇచ్చింది, ఎందుకంటే ఎండలు అలా ఉన్నాయి. నాకైతే జర్నీ బాగానే అనిపించిందండి. ఓకే, నేను కూడా ఒంటరిగా చేయగలను జర్నీ అని చెప్పేసి అనిపించింది. నేను ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా నేనే వంట చేసుకొని నేనే పెడతానండి. ఎందుకంటే నాకు అది పెద్ద భారం ఏం అనిపించదు. అంటే కొంతమందికి అనుకుంటారు కదా, పుట్టింటికి వెళ్తే మనం అలా ఉండొచ్చు ఇలా ఉండొచ్చు అని అనుకుంటారు. బట్ నాకు ఆ ఛాన్స్ లేదు, ఎందుకంటే చెప్పాను కదా అమ్మ కొంచెం అన్ఫిట్ అని. సో ఇక్కడ మేము చపాతీ చేస్తున్నాము నైట్కి.
మా బాబు ఎప్పటి నుంచి అడుగుతున్నాడండి చపాతీ చపాతీ అని చెప్పేసి. సో ఎలాగో వచ్చాం కదా, ఇక్కడ ఆల్రెడీ పిండి అలాగే ఉండిపోయిందని చెప్పేసి నేను ఇక్కడ చపాతీ చేస్తున్నాను. చపాతీ నేను ఎప్పుడు చేసినా కొంచెం కర్డ్ కొంచెం ఆయిల్ ఖచ్చితంగా వేస్తానండి. కొంతమంది బనానా కూడా వేసుకుంటారు, బట్ నాకు ఒకసారి ట్రై చేస్తే టేస్ట్ బాగాలేదు, నాకు నచ్చలేదు. అలా చేస్తే చపాతీ చాలా స్మూత్గా వస్తాయండి. మా బాబు నాతో పాటు ఇక్కడ వాడు కూడా చపాతీ చేస్తున్నాడు చూసారా. పిల్లలకి హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ అవ్వాలన్నా, బాగా వాళ్ళకి గ్రిప్ ఉండాలన్నా కొంచెం చపాతీ పిండి కానీ లేదంటే ఒక స్పాంజ్ తడి చేసి కానీ ఇవ్వండి. వాళ్ళు గట్టిగా ప్రెస్ చేస్తారు కదా, వాళ్ళు ఆడుకుంటూ గట్టిగా ప్రెస్ చేస్తూ ఉంటే ఆ హ్యాండ్ గ్రిప్ అనేది ఎక్కువగా ఉంటుంది. పెన్సిల్ పట్టుకోవడానికి గ్రిప్ చాలా బాగుంటుంది. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.